పెందుర్తి మండలం నరవ జెడ్పీ హైస్కూల్ విద్యార్థులచే అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా హెచ్ఎం కప్పల ప్రసాద్, స్థానిక నాయకులు మాట్లాడుతూ పెందుర్తి నియోజకవర్గం నరవ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులచే తల్లిదండ్రులకు అవగాహన కల్పించేందుకు ర్యాలీ నిర్వహించారని తెలిపారు. ఉపాధ్యాయులు, స్థానికులు ప్రైవేటు పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో సౌకర్యాలు ప్రభుత్వం కల్పిస్తుందని తెలియజేశారు. అదే రీతిగా విద్యార్థులు కూడా ప్రైవేటు స్కూల్లో చదివే విద్యార్థులకు ధీటుగా ప్రభుత్వ స్కూల్లో మార్కులు, ర్యాంకులు సాధిస్తున్నారని తెలిపారు. అందువల్ల ప్రతి తల్లిదండ్రులు కూడా ఆలోచించి మన ఊర్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో తమ పిల్లల్ని చేర్పించాలి. ఎక్కడో దూరాన ఉన్న ప్రైవేటు బడులకు పంపి లక్షల్లో ఖర్చు పెట్టి అప్పులు పాలవడం కన్నా ప్రభుత్వ పాఠశాలలో స్మార్ట్ క్లాసులు చేర్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గల్లా శ్రీనివాసరావు, వార్డు అధ్యక్షులు గంతకూరు శివకుమార్, ఎక్స్ ఎంపీటీసీ ఎల్లపు శ్రీనివాసరావు, పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ జరిపోతుల నాగేంద్ర, బుదిరెడ్డి శివ, బాలు, గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వ బడులలో చదువులు, ప్రభుత్వ బడులలో చదువులు, ప్రభుత్వ బడులలో చదువులు బడులలో చేర్పించండి, ప్రభుత్వ బడులలో చేర్పించండి. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నర్వలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి ఆరు నుంచి పదవ తరగతి వరకు కూడా పాఠశాలలో విద్యార్థులను చేర్పించడం కోసం ఈరోజు ప్రత్యేకించి మరి పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు అందరి సహకారంతో కూడా ఈరోజు ఒక పెద్ద ర్యాలీని నిర్వహించడం జరిగిందండి. ఈ ర్యాలీలో మరి అనేక నినాదాలు చేస్తూ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పించాలని చెప్పని, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు చదువుకోవడం ద్వారా మంచి భవిష్యత్తును నిర్మించవచ్చు అనేటువంటి నినాదాలతోటి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వీధి వీధి కూడా తిరుగుతూ నర్వలో పెద్ద భారీ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగిందండి. దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఉపాధ్యాయులకి, అదేవిధంగా గ్రామ పెద్దలకి, మరి అదేవిధంగా తల్లిదండ్రులకి, కమిటీ సభ్యులకి అందరికీ కూడా ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you అండి.
నరవ హై స్కూల్లో ఉన్నామండి. నరవ హై స్కూల్లో ఆ నరవ హై స్కూల్ అభివృద్ధి గురించి మాకు స్థానిక శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు ఎంతో కృషి చేస్తున్నారు. మాస్టర్ గారు ఒక మెమరాండం ఇచ్చిన వెంటనే తక్షణమే స్పందించి నలభై లక్షల రూపాయలు ఓపెన్ జిమ్ కూడా ఆయన ప్రపోజల్ చేసి ఇచ్చారు. టెండర్ కూడా ఉంది. ఒక వన్ వీక్ లో పనులు కూడా జరుగుతాయి.
అభివృద్ధి అంటే పంచకర్ల, పంచకర్ల అంటే అభివృద్ధి అనే నినాదంతో ఎమ్మెల్యే గారు మాకు అన్ని విధాలా తోడ్పడుతున్నారు. దీనికి హై స్కూల్ కూడా మా వంతు సాయంగా మా గ్రామ పెద్దలందరూ సహాయ సహకారాలతో రేపు మన స్కూల్ ఇంటర్మీడియట్ స్థాయి కూడా తీసుకెళ్లాలని మేము ఆశిస్తున్నాము. అంటే కొన్ని స్కూల్స్కి వచ్చే మన స్కూల్ కూడా త్వరలో ఇంటర్మీడియట్ స్థాయి కూడా వస్తుంది. అదేవిధంగా తల్లిదండ్రులు, గ్రామస్తులు, గ్రామస్తులు సహాయ సహకారాలతో ఈ స్కూల్ ఎంతో దినదిన అభివృద్ధి చెందుతుంది. ఈ స్కూల్లో పర్సెంటేజ్ కూడా ఎప్పుడు నైంటీ అబోవ్ కానీ నైంటీ తగ్గట్లేదు. అంటే మేము చదువుకున్న స్టే- స్టేజ్లో స్కూ- మహాచదివితే ఒకరిద్దరు పాస్ అయ్యేవారు. ఈవేళ హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవుతాడంటే ఎంత స్థాయిలో విద్య అభివృద్ధి జరిగిందో. ఈ విధంగా మన స్కూల్ నుంచి ఎంతోమంది ఉన్న స్థాయిలో ఉన్నారు. ఈవేళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, అనేక వివిధ స్థాయిలో ఉన్నారు. ముఖ్యంగా హెచ్ఎం గారికి ఒక విన్నపం, ఈవేళ మంచి స్థాయిలో పిల్లలు ఉన్నారు కానీ పిల్లలు ఇంకా పెద్ద పొజిషన్కి వెళ్ళాలని వాళ్ళకి ఆ విధంగా గైడ్లైన్స్ ఇచ్చి ఒక కలెక్టర్ స్థాయి, ఒక ఐఏఎస్ స్థాయి, ఐపీఎస్ స్థాయికి తీసుకెళ్లేలాగా టీచర్లు కోచింగ్ ఇవ్వాలని హెచ్ఎం గారిని విన్నపం కోరుకుంటున్నాను. జై హింద్.